ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి జనవరి నాలుగు ఆదివారం రోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ సింహ రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈరోజు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ దశ అనేది తిరగబోతుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రాలు, కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ సమయంలో రాబోతున్నాయి. ఊహించని విధంగా మిమ్మల్ని అదృష్టం వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహ రాశి వారికి జనవరి నాలుగు ఆదివారం రోజున అయితే రాత్రి తొమ్మిది గంటల తర్వాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఈ సమయంలో రాత్రికి రాత్రి మీకు ధనవంతులు అయ్యే అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఎందుకంటే మీరు గతంలో చేసిన పూజలకు, గతంలో చేసిన దానాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ యొక్క కోరికలు ఈ సమయంలో తీరబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో జరగబోయేది ఇదే. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. శ్రీ దుర్గాంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్తకోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ సింహ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా సాధించాలన్న గొప్ప తపన వీరికి ఉంటుంది.
సింహరాశిలో జన్మించిన వారు ఎక్కువగా జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరికి పరిస్థితులు అయితే అంత అనుకూలంగా ఉండవు. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం మీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఏంటంటే వీరు బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉంటాయి. ఎప్పుడు వీరు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఏంటంటే ఎదుటివారు ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. వీరు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఈ రాశివారు జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. వీరు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని అనుకుంటారు. దానికోసం రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు కార్యదీక్షత కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు జీవితంలో ఎదగటానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. తమ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని తమకున్న దాంట్లో సహాయాన్ని చేస్తూ ఉంటారు. అతి మంచితనం కూడా మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. అతి మంచితనాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ము నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. వీరు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. కానీ కొంతమంది వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. సింహ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉండటంతో పట్టుదలతో వీరు విజయాలను అయితే సాధిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారు ఏంటంటే వీరికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి, ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఒకరి కింద పని చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశివారు బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా ఎక్కువగా ఇస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతారు. వారి చేతుల్లో అయితే వీరు మోసపోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. సింహ రాశి వారి జీవితంలో ముళ్ళ పాన్పే కానీ పూల పాన్పు అనేది ఎప్పుడూ ఉండదు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహ రాశి వారికి మాత్రం జనవరి నాలుగు ఆదివారం రోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే ఈ యొక్క సింహరాశి వారు గతంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను అయితే పే చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రా రాబోతున్నాయి. ఈ సమయంలో సింహరాశిలో జన్మించిన వారు ఏంటంటే మీ జీవితంలో ఉన్నత పొజిషన్కి వెళ్ళాలన్నా, మీరు మంచి ఫలితాలు పొందాలి అన్నా మీరు నిత్యం ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు, బాధలు తొలగిపోతాయి. మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క కులదైవాన్ని, ఇష్టదైవాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకు తోచిన దాన ధర్మాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. ఇలా చేస్తే మీకు అదృష్టం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారుతాయి. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో కొన్ని మార్పులు వస్తాయి. సింహరాశి వారికి మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా మీరు ఈ సమయంలో తొలగిపోతాయి. మీ కోరికలు కూడా తీరుతాయి. వ్యాపారంలో మంచి ఫలితం ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు బుధవారం రోజు గణపతిని ఎక్కువగా ఆరాధించండి. మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం దొరుకుతుంది. మీ దశ మారబోతుంది. అలాగే కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. వారి ఆశీర్వాదంతో కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్న అతిపెద్ద కోరిక కూడా మీకు నెరవేరు. ఈ రోజున పెండింగ్ పనులు పూర్తి చేసుకుంటారు. పాత మిత్రులను కూడా మీరు కలుసుకుంటారు. సొంత వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, జాగ్రత్త. ఈ రోజున మీరు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. జనవరి నాలుగు ఆదివారం రోజున అయితే రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఊహించని విధంగా మీకు అతిపెద్ద శుభవార్త వస్తుంది. ఒక మధ్య వ్యక్తి ద్వారా కావచ్చు, లేదా ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు. మీ భవిష్యత్తుకు, మీ కెరియర్కి సంబంధించి అతిపెద్ద శుభవార్త అయితే మీరు వింటారు. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన ఎక్కువగా చేయండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.